నమస్తే, welcome to Varahi real estate. నేను మీ మహేష్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఒక కొత్త ప్రాపర్టీని తీసుకొని వచ్చామండి మీ ముందుకు. అది వచ్చేసి వర్గల్ మండల్లోని శాకారం గ్రామంలో గలదు. శాకారం గ్రామంలో food processing unit, food processing park దగ్గరలో గలదండి. ఇక్కడ చూసినట్టయితే ఇది మొత్తం 1200 ఎకరాలలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు అండి ఇవన్నీ. ఇది మొత్తం మనం చూస్తున్నటువంటి మొత్తం ఏరియా 1200 ఎకరాలలో లొకేట్ అయి ఉందండి. ఇది మొత్తం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్, కొత్త కొత్త ఫ్యాక్టరీలు ఇక్కడికి వస్తున్నాయి. మనం చూడ్డానికి వచ్చిన సైటు ఇక్కడే ఉందండి. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్కి క్వైట్ ఆపోజిట్గా ఇక్కడే ఉంది. ఇది మొత్తం రోడ్ ఫేసింగ్ వచ్చేసి 250 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ కలదు. సైట్ చూపెట్టి ఇదేనండి మనం చూస్తున్నటువంటి సైటు. ఈ సైటు ఎక్సెంట్ వచ్చేసి 1 ఎకరా 13 గుంటలు ఉంటుందండి. ఇది పూర్తిగా రోడ్ ఫేసింగ్ వచ్చేసి 250 ఫీట్ల రోడ్ ఫేసింగ్ కలదు. పూర్తిగా రోడ్ బిట్టు. దీనికి రెండు వైపులా దారులు ఉన్నాయండి. ఒకటి ఈస్ట్ సైడు, ఒకటి సౌత్ సైడు, రెండు వైపులా దారులు ఉన్నాయి. ఇది మొత్తం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్కి క్వైట్ ఆపోజిట్గా ఉంటుంది. మొత్తం ఎక్సెంట్ వచ్చేసి 1 ఎకరా 13 గుంటలు. ఇది చాలా కమర్షియల్ ల్యాండ్ అండి. ఇందులో పెట్టుబడి పెట్టిన వారికి ఒక 2-3 ఏళ్ళల్లో మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉందండి. ఏ విధంగా చూసుకున్నా చాలా లాభాలకు. ఇదేనండి మన సైటు. ఈ సైట్కి వచ్చేసి Corteva company, Corteva agriculture company ఇట్లా దీనికి పక్కనే ఉందండి. దీని పక్కనే ఒక గెస్ట్ హౌస్ కూడా ఉంది. అలాగే ఇది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్కి క్వైట్ ఆపోజిట్గా ఉంటుంది. అలాగే మన షామీర్పేట్ ORR వచ్చేసి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే కొత్తగా వచ్చే రీజనల్ రింగ్ రోడ్ కూడా 5 కిలోమీటర్ల దూరంలో గలదు. వర్గల్ రాజీవ్ రహదారి నుండి 6 కిలోమీటర్ల దూరంలో గలదు. మేడ్చల్ హైవేకి ఇది 14 కిలోమీటర్ల దూరంలో గలదండి. ఇది మంచి పెట్టుబడికి అవకాశం ఉన్న ప్రాపర్టీ అండి. ఇందులో పెట్టుబడి పెట్టినట్లయితే వచ్చే 2-3 ఏళ్ళల్లో మంచి లాభాలకు అవకాశం ఉంటుంది. మీకు ఈ ప్రాపర్టీ ఇట్లా నచ్చినట్లయితే ఈ ప్రాపర్టీ గురించి పూర్తి వివరాల కొరకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. మీకు మా వీడియోలు నచ్చినట్లయితే please do like, subscribe, share. Thank you అండి.